దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తాడు, కానీ ఆ ప్రేమతో ప్రతి ఒక్కరూ రక్షించబడతారని కాదు. ఆయన ప్రేమకు మనం ఎలా స్పందిస్తామో, దానిని ఎలా స్వీకరిస్తామో అన్నది చాలా ముఖ్యం. ఈరోజు యేసుప్రభువారు అందరినీ ప్రేమిస్తారు, అందరినీ స్వాగతిస్తారు అని చెప్పడం నిజమే. కానీ అది మనం యూదాలాగా జీవించడానికి స్వేచ్ఛ ఇస్తుందని కాదు. యూదాను యేసుప్రభువారు మిగిలిన శిష్యుల వలె ఎంతగానో ప్రేమించారు. అయినా యూదా ద్రోహాన్ని ఎంచుకున్నాడు. దేవుని ప్రేమ స్థిరమైనది, మారనిది, శాశ్వతమైనది, అందరికీ అందించబడినది. కానీ అది మన లౌకిక స్వేచ్ఛను బలవంతంగా అధిగమించలేదు. కనుక మనమే దేవుని ప్రేమను మనలోకి స్వాగతించాలి. పునీత పౌలు వారు 1వ కొరింథీయులకు వ్రాసిన లేఖ 6వ అధ్యాయము 9వ వచనములో ఈ విధంగా హెచ్చరించి ఉన్నారు: దుష్టులు దేవుని రాజ్యము పొందరని మీకు తెలియదా? మోసపోకుడు. అవినీతిపరులను, విగ్రహారాధికులను, వ్యభిచారులను, నపుంసకులను, స్వలింగ వ్యామోహ వక్రబుద్ధులను, దొంగలను, దురాశాపరులను, త్రాగుబోతులను, పరనిందాపరులను, దోచుకొనువారును దేవుని రాజ్యమునకు వారసులు కారు. ప్రేమ అంటే పాపం చేయడానికి అనుమతి కాదు. యేసుప్రభువారు మన వైఫల్యాలలో కూడా మనల్ని ప్రేమిస్తారు. కానీ ఆయన కృపను స్వీకరించి పశ్చాత్తాపపడి మారు మనసు పొందితే తప్ప ఆ ప్రేమ మనల్ని మార్చదు. రక్షణ పొందుటకు ఆయన ప్రేమను గుర్తించడం మాత్రమే కాదు, అంతకంటే ఎక్కువగా మారు మనస్సు పొందాలి. యేసుప్రభు వారి కృపను తిరస్కరించడం అంటే పరలోకరాజ్య ద్వారాన్ని మన చేతులతో మనమే మూసివేయటం. దేవుని ప్రేమ పరిపూర్ణమైనది, కానీ దానిని తెలుసుకొని దానివల్ల మారినవారు మాత్రమే నిత్య జీవాన్ని పొందగలరు.